Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము దైవిక స్వభావమును సృష్టించగల శక్తి. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. ఆదికాండము మొదటి అధ్యాయము పదకొండవ వచనము. ఫలమిచ్చు ఫలవృక్షములు. పరిశుద్ధులు సకల విధములైన ఆత్మీయ ఫలములనిచ్చు ఫలవృక్షములుగా ఉన్నారు. దేవుని సృష్టి యందలి ఆసక్తికరమైన కార్యమేమనగా ప్రతి ఫలవృక్షము పరిశుద్ధుడు దానియందు ఒక విత్తనమును కలిగియుండును. సకల విధములైన దైవిక స్వభావములు మరియు ఆత్మీయ గుణాతిశయములు ఫలములని పిలువబడుచున్నవి. ఆత్మఫలమైన ప్రేమ, సంతోషము, సమాధానము మొదలగు వాటిని గురించి మనము గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనములో చదువుచున్నాము. ఇచ్చట విత్తనము అనగా దైవిక స్వభావము పొందవలనను వాంఛను ఇతరులలో సృష్టించగల సామర్థ్యమును చూపుచున్నది. మనలోని యథార్థమైన ప్రతి మంచి స్వభావము అదే స్వభావమును పొందుట కొరకై ఇతరులలో వాంఛను సృష్టించవలెను. మనము ఏదో సాధారణమైన రీతిలో దీనులముగాను పరిశుద్ధులముగాను ఓపిక గలవారముగాను ఉంటే సరిపోదు. ఈ దైవిక లక్షణములు లేక గుణాతిశయములు ఇతరులను వాటి వైపునకు ఆకర్షింపగలుగునంతగా ఎంతో ప్రత్యేకతతో గుర్తింపబడినవిగా ఉండవలెను. మనలను చూచువారు మనవలే మారవలనని తప్పించవలెను. గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మొలిపించుగాకని మాత్రమే కాక ఫలమిచ్చు ఫలవృక్షములను కూడా మొలిపించుగాకని దేవుడు ఆజ్ఞాపించెను. అదే విధముగా దేవుడు మాంసము మరియు ఎముకలతోనున్న మనుష్యుని మాత్రమే సృష్టించలేదు గాని ఆత్మీయ ఫలములతో నిండిన దైవిక స్వభావములతో నిండిన పరిశుద్ధులను కూడా సృష్టించిరి. ఇంకను అనేక మంది పరిశుద్ధులు దైవిక స్వభావముల యందు ఎదుగుటకు వారు సహాయము చేయునట్లుగా ఆయన అలాగు చేసిరి. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.